సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
Welcome to iDream. నా పేరు లుంబిని. మీ రిలేషన్షిప్ బాగుందా? అఫ్ కోర్స్ రైట్ పర్సన్తో ఉంటే క్లారిటీ ఉంటుంది. బట్ కొద్దో గొప్ప కన్ఫ్యూజన్, చాలా డౌట్స్, మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. సో అవన్నీ అడ్రస్ చేయడానికి స్పెషలీ జెన్జీ వీళ్ళ రిలేషన్షిప్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఇవన్నిటి కూడా ఒక కేటగిరీలోకి తీసుకొచ్చి ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ emotional intelligence expert and relationship coach Ganesh Mandadi garu. Let's talk to him. Hello sir.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ Gen Z గురించి మాట్లాడితే, of course not just Gen Z, ఈ ఏజ్లో ఈ కరెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళందరూ ఎవరైతే రిలేషన్షిప్స్లో ఉంటారో వాళ్ళ మీద డిజిటల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఉంది. ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఒక్క పర్సన్ మీద ఉంది. బట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళ మీద ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, వాటి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, అండ్ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటే దాన్ని ఎలా డీల్ చేసుకోవాలి? సో దీని గురించి.
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. డిజిటల్ ఇంపాక్ట్ అనేది చాలా ఉందండి. అంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియానే కాదు, ఓవరాల్గా డిజిటల్ ఇంపాక్ట్ అనేది రిలేషన్షిప్ అయినా చాలా ఉంది. ఆల్మోస్ట్ చిన్నపిల్లల నుంచి ఎల్డర్లీ పీపుల్ వరకు అందరి మీద ఉంది. కానీ ఇప్పుడు మనము రిలేషన్షిప్ గురించి కూడా మాట్లాడదాం. సో ఇప్పుడు ఏమవుతుందంటే అండి, యాక్చువల్గా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ it is పెరుగుతూ ఉంది, ఇంకా ఇంపాక్ట్ పెరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో, అంటే ఇంట్లో ఇద్దరున్నా, నలుగురున్నా, 10 మంది ఉన్నా డిఫరెన్స్ లేదండి. అంటే ఒకప్పుడు చిన్న న్యూక్లియస్ ఫ్యామిలీ, పెద్ద కుటుంబం, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అన్నారు కదా, అది ఓన్లీ భౌతికంగా నామినల్గానే అయిపోయింది. ఇంట్లో 10 మంది ఉన్నా, ఒక్కరున్నా ఇంపాక్ట్ అదే. ఎందుకంటున్నానంటే ఒకరున్నా 10 మంది ఉన్నా ఫోన్ పట్టుకొని గంటల కొద్దీ స్వైపింగ్ అండ్ ఫీడ్స్లో లీనమైపోతున్నారు. తెలియకుండానే ఒక గంట కాదు, 2 గంటలు, కొంతమంది 5-6 గంటలు స్పెండ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ తెలిసి కూడా చేస్తున్నారు కదా సార్ ఇది?
తెలిసి కూడా చేస్తున్నారు.
Like what can we do?
అది ఏమవుతుందంటే తెలియకుండానే ఒక అడిక్షన్ అయిపోయిందండి అది.
Right.
ఏంటంటే ఇప్పుడు మనము మామూలుగా టీ అడిక్షను కొన్ని మంచివే కొంతవరకు. ఇది ఏంటంటే తెలియకుండానే అది బాగా సోషల్ మీడియా అల్గారిథం అనేది వాళ్ళని ఎంటర్టైన్ చేయడము, వాళ్ళకు ఒక తెలియకుండానే ఒక డోపమీన్ స్పైక్, అంటే హార్మోనియల్ ప్లెజర్ వస్తుంది వాళ్ళకి. అది చూడకుంటే ఒక 1 అవర్ మా ఫోన్ పక్కన పెడితే వాళ్ళ అంటే ఏది మిస్ గారు వాళ్ళు ఫోనుని, సోషల్ మీడియాని మాత్రం చాలా మిస్ అవుతారు. ఇదేమవుతుందంటే రిలేషన్షిప్లో గ్యాప్స్ని, క్రాక్స్ని పెంచుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గంటల తరబడి దీనికి టైం ఉంటుంది అండ్ ఒక 5 నిమిషాలు కూర్చొని క్వాలిటీగా మాట్లాడుకోవడం, ఇంపార్టెంట్ ఇష్యూస్ ఫర్గెట్ అబౌట్ ఫ్రీగా ఏదో ఒకటి జనరల్ టాపిక్స్ కాదు, ఇంట్లో అవసరం ఉన్న విషయాలు కూడా పేరెంటింగ్ రిలేటెడ్ కావచ్చు, రిలేషన్షిప్ రిలేటెడ్ కావచ్చు, ఫినాన్షియల్ రిలేటెడ్ కావచ్చు, కెరీర్ రిలేటెడ్ కావచ్చు, ఇంపార్టెంట్ అప్డేట్స్, మ్యాండేటరీ థింగ్స్ నేను చెప్పేది.
Okay.
ఆప్షనల్గా సినిమాల గురించో కబుర్లో అది ఇంకా అది లగ్జరీ అయిపోయింది, సూపర్ లగ్జరీ అయిపోయింది. అవన్నీ బేసిక్స్ థింగ్స్ కూడా మాట్లాడనిక టైం లేదు, టెక్స్ట్ పెట్టేస్తారు, పెట్టేస్తాను చూసుకో, నేను టెక్స్ట్ చేసేసాను.
<laughs> అవును.
ఒక్క ఇంట్లో పక్క రూమ్లో ఉన్నా కానీ, ఒకే ఇంట్లో ఉన్నా కానీ communication is becoming on text.
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసే పేషెన్స్ కూడా ఉండట్లేదు ఇన్ఫాక్ట్.
Explain చేసే పేషెన్స్ లేదు. అది కూడా షార్ట్ కట్లో వెళ్తుంది. దాంట్లో మీనింగ్ తెలియదు, ఆ ఇంటెన్షన్ ఏంటనేది తెలియదు, దాంట్లో ఉన్న ఎమోషన్స్ తెలియదు, అంటే ఆ ఇంపార్టెన్స్ కూడా తెలియదు దాంట్లో. ఇప్పుడు మనం డైరెక్ట్గా మాట్లాడితే రియల్ కాన్వర్సేషన్స్లో ఏంటంటే ఇంటెన్సిటీ, ఇంపార్టెన్స్, ఆ ఇమోషన్స్ ఇవన్నీ బయటపడతాయి.
ఓకే.
మనం మాట్లాడే రెండు ముక్కలైనా, టెక్స్ట్ చేసినా మాట్లాడినా రెండు ముక్కలే, టూ వర్డ్సే ఫర్ ఎగ్జాంపుల్. కానీ మాట్లాడినప్పుడు మన భావోద్వేగాలు, మన భావాలు, emotions, they speak louder than words.
Okay.
మనం మాట్లాడే పదాల కంటే ఎంతో ఎక్కువ మీనింగ్ వస్తుంది దాంట్లో. సో ఇక్కడ ఏంటంటే రియల్ కాన్వర్సేషన్స్ అనేది తగ్గి డిజిటల్ కాన్వర్సేషన్స్ పెరిగాయి. ఒకటి డిజిటల్ కన్జంప్షన్, రెండోదేమో డిజిటల్ కాన్వర్సేషన్, టెక్స్టింగ్.
ఓకే.
దీని ద్వారా ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళు ఒక యాంగ్జైటీకి వెళ్ళిపోతున్నారు. ఒక 1 అవర్ సోషల్ మీడియా చూడకున్నా, ఒక రెగ్యులర్ చూసినా కానీ నెక్స్ట్ ఏమవుతుంది, ఇంకేం చూడాలి నేను, ఇంకేంటి ఇంకేంటి అని తెలియకుండానే ఒక వెల్తితనం. ఒక చిన్న టెస్ట్ అండి, ఈ చిన్నపిల్లలు కాదు, even married husband and wife కూడా ఒక వన్ డే ఫోన్ని దూరం పెట్టి ఉండమని చెప్పండి, చాలా కష్టం. శివరాత్రికి మన ఉపవాసం ఉండొచ్చేమో కానీ ఒక రోజు ఫోన్ లేకుండా ఉండలేరు.
<laughs> ఉపవాసం. ఓకే.
అలాంటి పరిస్థితి అయిపోయింది. అంటే ఇంపార్టెంట్ కాల్స్కి నీకు ఏదైనా మామూలుగా నాన్ స్మార్ట్ ఫోన్స్ కాకుండా వేరే మనం ప్రొవైడ్ చేస్తాం కానీ వన్ డే కూడా ఉండలేరు. అంత స్థాయికి వెళ్ళిపోయారు ఇక్కడ.
తెలియకుండానే ఒక హాంటింగ్ ఫీలింగ్ ఉంటది వదిలేస్తే.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళంటే కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ ఏంటంటే social media is playing with their emotions, with their choices, with their life. ఇక్కడ వీళ్ళు కోల్పోయేది చాలా ఉందండి. కోల్పోయేది ఎంత కోల్పోతున్నారంటే వీళ్ళిద్దరి మధ్యలో దూరం పెరగడము, అంతేకాదు లైఫ్ అంటే ఇది కాదు ఇది అని, లైఫ్ ఎలా ఉండాలి, లవ్ ఎలా ఉండాలి, రిలేషన్షిప్ ఎలా ఉండాలి, ప్రతి దానికి మీడియానే, డిజిటల్ మీడియా, సోషల్ మీడియానే డిక్టేట్ చేస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ డే ఎలా సెలబ్రేట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా బెంచ్ మార్క్ అదే సెట్ చేస్తుంది. బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయాలి, ఎలా ఉండాలి అనేది కూడా బెంచ్ మార్క్ అదే సెట్ చేస్తుంది. మనం ఏదైనా షాపింగ్ చేయాలంటే బట్టలు ఎలా ఉండాలనేది బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది. ఇవన్నీ కూడా మన చాయిస్ కాదు, మన ఇంటర్నల్గా డీప్ డైవ్గా డెప్త్లో నుంచి వచ్చిన టేస్ట్లు, ప్రిఫరెన్సెస్ అన్నీ పక్కనకి వెళ్ళిపోయి, ఓకే అలా వేసుకుంటేనే సోషల్ వ్యాలిడేషన్ ఉంటుంది, అది వేసుకుంటేనే అందరికి నచ్చుతుంది అని ఒక నమ్మకంలోకి, ఒక ఊబిలోకి తెలియకుండా అలా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే రీల్ చూసి రియల్ లైఫ్ అనుకుంటున్నారు. ఇప్పుడు రీల్లో చూసే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, రీల్స్ చూసి లైఫ్ అంటే అలాగే ఉండాలి, ఇప్పుడు నా లైఫ్ అలా లేదు అని ఒకటి తెలియకుండానే కంపారిజన్లో ఎంతో వెల్తితనం, స్ట్రెస్ఫుల్, డిప్రెసివ్ స్టేట్ ఇంకా పెంచుతారు. అంటే ఇది వచ్చేసరికి స్ట్రెస్ అయ్యేసరికి ఏమవుతుందంటే ఇంపార్టెంట్ కాన్వర్సేషన్ కూడా తర్వాత మాట్లాడదాంలే, ఫీల్డ్లో బిజీ ఉన్నారు, నేను చెప్పినా కదా తర్వాత మాట్లాడుకుందామని, ఇలా అయిపోయింది.
అవును.
అంటే చిన్నపిల్లల కార్టూన్కి ఎలా అయిపోయిందో పెద్దవాళ్ళు కూడా ఇండైరెక్ట్గా అలా అయిపోయింది. ఇక్కడ నీడ్ ఆఫ్ the hour ఏంటంటే అండి, నీడ్ ఆఫ్ the hour అంటే డిజిటల్ డీటాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ మీడియా అనేది ఒక టూల్, అది మన చేతిలో టూల్ ఉండాలి. సోషల్ మీడియా చేతిలో మనం టూల్ అవ్వకూడదు. ఇప్పుడు సోషల్ మీడియా చేతిలో రిలేషన్షిప్స్ ఒక టూల్స్ అయిపోయినాయి. ఒకప్పుడు ఏంటంటే బంధాలు ఎలా ఉండేవంటే ఇమోషన్స్ పంచుకునే వాళ్ళు, ఇమోషన్స్ షేర్ చేసుకునే వాళ్ళు, ఒక ఎప్పుడన్నా మనం వెయిట్ చేసేవాళ్ళు, నేను ఎప్పుడు కలవాలి బంధువులని, ఫ్రెండ్స్ని, అమ్మని, నాన్నని, పిల్లల్ని, అలా వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. వాళ్ళు వస్తే ఎందుకు వచ్చారు వీళ్ళు, నాకు డిస్ట్రాక్షన్, డిస్టర్బెన్స్ అన్న భావనలకి వెళ్ళిపోతున్నారు. వచ్చినాక హాయ్ అని చెప్పడం అంతే, ఇంకా they are busy. తీసుకున్నారా మెటీరియలిస్టిక్గా.
అంత గ్యాప్స్ అనేవి చాలా పెరిగిపోయాయి. Digital detox is the need of the hour. ఎందుకంటే తెలియకుండానే యాంగ్జైటీలోకి వెళ్ళిపోతున్నారు బాగా. వాళ్ళ కాగ్నిటివ్ స్కిల్స్లో కావచ్చు, కాగ్నిటివ్ హెల్త్ కూడా తగ్గుతూ ఉందండి. ఒక స్టేజ్ వచ్చాక మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా, ఇప్పుడు సైన్స్ రీసెంట్ స్టడీ చాలా చేశారు, బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా తగ్గిపోతుంది. అంటే it is becoming ఏంటంటే ఒక కంఫర్ట్ జోన్లో కూర్చొని ఈవెన్ మన మజిల్ పవర్ కూడా, మన muscle loses its strength if you don't use it.
Use it.
Muscle strength రాకుంటే, సిమిలర్గా బ్రెయిన్ కూడా మనం వాడకుంటే, రియల్గా మనం దాన్ని యాక్టివేట్ చేయకుంటే it loses its power. అంటే మైండ్లో న్యూరో సైన్స్లో there are neural connections ఉంటాయి. న్యూరల్ కనెక్షన్స్ బ్రెయిన్లో చిన్న చిన్న సెల్స్ ఉంటాయి. ఆ కనెక్షన్స్ అనేది కెమికల్ కనెక్షన్స్, న్యూరల్ కనెక్షన్స్ స్లోగా డిప్లీట్ అవుతున్నాయి. అవి చాలా స్టడీ చెప్తున్నాయి.
Okay.
ఎవరైతే మన అంటే రియల్ కాన్వర్సేషన్ చేయరో, డిజిటల్ పైన స్క్రీన్స్ పైన ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళకి, కూర్చొని ఉండే వాళ్ళకి, ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళకి, రియల్ కాన్వర్సేషన్స్ లేని వాళ్ళకి వాళ్ళ న్యూరల్ కనెక్షన్స్ తగ్గిపోయి, సో ఈ జబ్బులు అల్జైమర్స్ అండ్ పార్కిన్సన్స్ జబ్బులు లాంటివి లోన్లీనెస్ తోటి వస్తాయి. ఒకప్పుడు లోన్లీనెస్ అనేది వెస్టర్న్ కంట్రీస్లో, యూఎస్లో కానీ యూరోప్లో కానీ, అది ఏజ్ అయ్యాక, వాళ్ళు పెద్దగా అయ్యి ఏజ్ అయ్యాక పిల్లల దగ్గర ఉండే వాళ్ళు కాదు, సోషల్ కనెక్షన్స్ ఉండేవి కాదు, ఎవరికంత వాళ్ళు న్యూక్లియస్ ఉండి వాళ్ళు ఎక్కువ ఫీల్ అయ్యారు. మీరు చూడండి, గూగుల్ సెర్చ్ చేసిన, చాట్ జీపీటీలు చేసిన అల్జైమర్స్, పార్కిన్సన్స్ అనేది ఇండియాలో చాలా తక్కువ ఉంది. Because మన దగ్గర ఎక్స్టెండెడ్ కల్చరల్ ఇంప్రింట్ ఉంది, కలుస్తాం, అది ఇది ఉంది. కానీ డెఫినెట్లీ మనం వాళ్ళతో పోటీ పడతాం, వాళ్ళలాగా అయిపోతాయి వెరీ సూన్.
ఓకే.
మనం వాడాలి. రిలేషన్షిప్లో బంధమే కాదు, లాంగ్ టర్మ్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయి. సో మనం చేయాల్సింది ఏంటంటే, బంధాలు బలంగా ఉండాలంటే మనం డిజిటల్ వరల్డ్కి డిస్కనెక్ట్ అవ్వాలి నెంబర్ 1, అండ్ రియల్ అంటే రియల్ కాన్వర్సేషన్స్తో రీకనెక్ట్ అవ్వాలి.
ఓకే.
అక్కడ డిస్కనెక్ట్ అండ్ ఇక్కడ రీకనెక్ట్, ఇది ఉంటేనే మనది ఏంటంటే మళ్ళీ రిలేషన్షిప్ని రివాంప్ చేయొచ్చు. చాలా లాభాలు ఉంటాయి. అదేంటంటే అండర్స్టాండింగ్ పెరుగుతుంది, ఓపిక పెరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే యాంగ్జైటీ కాదు, స్ట్రెస్ కావచ్చు, కోపాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇమోషనల్ రెగ్యులేషన్ కూడా వాళ్ళ కంట్రోల్ ఉండవు. ఇప్పుడు ఎక్కువసేపు మనము అంటే స్క్రీన్ మీద స్పెండ్ చేసిన, ఈవెన్ ఈ వర్క్ లోడ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు కొంచెం టైం దొరికినా, 2 గంటల టైం దొరికితే సోషల్ మీడియా స్వైపింగ్ అవుతుంది. అది కాకుండా వాళ్ళు 7 to 8 hours, మళ్ళీ మళ్ళీ 10 అవర్స్ కూడా కొంతమంది స్క్రీన్ మీద వర్క్ చేయాలి.
రైట్.
సో the completely ఆ బ్లూ లైటు, ఆ స్క్రీన్ టైము తెలియకుండానే they are losing a lot. Health మీద చాలా ఇంపాక్ట్ అవుతుంది. హెల్త్ మీద పడ్డప్పుడు హార్మోనియల్ తోటి రిలేషన్షిప్ మీద కూడా ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే.
ఇది కేవలం లైఫ్ పార్ట్నర్స్ భార్య భర్తలకే కాదు ఇంపాక్ట్ అయ్యేది. This will impact their parenting, this will impact their next generations, this will also impact their extended family, elders, parents పాటు అందరితో పాటు. So they lose that focus, clarity and compose అనేది వాళ్ళు కోల్పోతుంటారు.
ఓకే.
డిసిషన్స్ కూడా రాంగ్ డిసిషన్స్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎవరైతే స్ట్రెస్ఫుల్గా ఉంటారో, క్లారిటీ ఉండదో, కామ్నెస్ ఉండదో, వాళ్ళు ఏ డిసిషన్ తీసుకున్నా కొంచెం అంటే ఎఫెక్టివ్ ఉండవు డిసిషన్స్. ఏదో ఒకటి అంటే షార్ట్ కట్లో వెళ్ళిపోతారు, ఇంకా ఓకే పర్లేదులే చూసుకుందాంలే అన్నట్టు. అంటే వాళ్ళది ఏంటంటే క్రిటికల్ థింకింగ్ అనేది లోపిస్తుంది, క్లారిటీతో డిసిషన్ తీసుకోలేరు వాళ్ళు. సో this అంటే ఇప్పుడు ఎవ్రీబడి అండి రిలేషన్షిప్, ఇప్పుడు ఫస్ట్ బాధ్యత ఏంటంటే చిన్నపిల్లలకి తెలియదు, అంటే పెద్దవాళ్ళకి ఎవరు ఉండరు మాట్లాడడానికి. మధ్యలో ఉన్నది ఎవరు? యంగ్స్టర్స్, మనది పేరెంట్స్, యంగ్ పేరెంట్స్ కావచ్చు, పేరెంటింగ్ చేసే పేరెంట్స్. వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా this should be eye opener.
మనం ఏంటంటే అది ఏంటంటే చేతులకి పోయాక, మన చేతిలోంచి హెల్తీ లిమిట్స్ దాటి in the stage 1, stage 2, last స్టేజ్కి వచ్చాక, డ్యామేజెస్ అయ్యాక కరెక్షన్ అనేది మనం అంతా తెచ్చుకోలేము. ఎందుకంటే మనం ఏంటంటే చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఎలా కొన్ని నాన్ రివర్సబుల్ ఉంటాయి.
రివర్స్ చేయలేము అది.
నాన్ రివర్సబుల్ అంటే ఏంటండి, మేబీ నువ్వు డిజిటల్ డీటాక్స్ అవుతుండొచ్చు ఒక 3 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ తర్వాత రియలైజ్ అయ్యాక. కానీ 2-3 ఇయర్స్లో మీరు కోల్పోయింది, ఆ 2-3 ఇయర్స్లో మీరు పేరెంటింగ్లో మీ పిల్లలతో క్వాలిటీ టైం గడపాల్సింది, మీ లైఫ్ పార్ట్నర్తో గడపాల్సింది, అండ్ ఆ మూమెంట్స్ ఉంటాయి కదా, ఇమోషనల్ డిస్కనెక్ట్, ఎంప్టీనెస్ అనేది ఇద్దరు లైఫ్ పార్ట్నర్లో what if one person is craving for real connection and one person is only on digital addiction, అప్పుడు చాలా ఇంపాక్ట్ వస్తుంది. We don't know what happens the other side. వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో, ఏమవుతుందో తెలియదు. సో ఇక్కడ it's a need of the hour అండి. డిజిటల్ డీటాక్స్ రెగ్యులేటెడ్గా వాడాలా. Social media is a very powerful tool. It can make or break our happiness, it can make or break our fortunes, and it does wonders and it does destruction also if you use it wrongly. ఒక నిప్పు లాంటిదండి. నిప్పు మనకు ఎనర్జీ చాలా అవసరం, వండుకోవడానికి, తినడానికి చాలా మన డే టు డే లైఫ్ స్టైల్లో ఎనర్జీని వాడతాం. కానీ అదే energy it can burn us into ashes. So social media కూడా తెలియకుండానే ఎంత పాజిటివ్స్ లాభాలు ఉన్నాయో అంత డిస్ట్రక్షన్ కూడా చేస్తుంది. ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న అందరికీ, not only for Gen Z, married అయిన కపుల్స్కి అందరికీ చాలా, యూత్ అందరికి కూడా చాలా important.
Okay, right, so thank you so much.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.